హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా మన ఓన్ బ్రీడ్ ఇవి. మొత్తం ఒక 70 పిల్లల వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటే తల్లి దగ్గర వేసాను 70 పిల్లల్ని. పిల్లలన్నీ పర్లా పిల్లలు ఫ్రెండ్స్, ఓకేనా? ఇందులో షార్ట్ నోజ్, లాంగ్ టైల్స్ కూడా కొన్ని ఉన్నాయి. అంటే షార్ట్ నోజ్, లాంగ్ టైల్స్ కొన్ని వస్తాయి. మిగతా అన్ని పర్లా పిల్లలే. పొడుగు ముక్కులు, తోక మట్టలు వచ్చేటివి. సూపర్ క్వాలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈసారి పిల్లలు మాత్రము ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మంచి సైజులు కూడా వస్తాయి పిల్లలు. మొత్తం పిల్లలు కావాలైనా ఇస్తాను, లేదా నాకు ఒక ఐదు పిల్లలు, ఆరు పిల్లలు చాలు అనుకునే వాళ్ళకి కూడా పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తానండి, కానీ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకోవాలి. చూసుకోండి క్లియర్గా, పిల్లలు నీట్గా చూడండి. సూపర్ క్వాలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్ పిల్లలు మాత్రము. టేల్ చూసుకోండి ఒకసారి, టేల్ క్లియర్గా చూసుకోండి. ప్రతి పిల్లకి కూడా టేల్ ఇదే మాదిరిగా ఉంటుంది. అన్ని పిల్లలకు కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, ఓకేనా? సరే ఫ్రెండ్స్, లేదు బల్క్గా తీసుకుంటానంటే బల్క్గా అయినా తీసుకోండి. ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా ఇస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక 1 వీక్ చిక్స్ కూడా ఉన్నాయి, 10 డేస్ చిక్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. ఇవన్నీ కూడా 1 మంత్ చిక్స్ ఇవి. 10 రోజుల పిల్లలు ఉన్నాయి, ఒక వారం పిల్లలు ఉన్నాయి, 1 డే చిక్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. మీకు కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలు అయితే మాత్రం మంచి క్వాలిటీలో వచ్చున్నాయి పిల్లలు, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను సార్కి ఎందుకులే చెప్పడము, మన వీడియోలు చూసే వాళ్ళకి ఆల్రెడీ మన గురించి తెలిసే ఉంటుంది కదా అనేసి నేను అనుకొని నేను అడ్రస్ అనేది చెప్పట్లేదు. మాది వచ్చేసి నెల్లూరు జిల్లా అండి, ఓకేనా? Okay friends.